అందరికీ నమస్కారం అండి. భగవద్గీత గురించి తొలి పలుకు చెప్పాలనుకుంటున్నాను. భగవద్గీత అందరూ అనుకున్నట్టు హిందూ మతానికి మాత్రమే చెందిన గ్రంథము కాదు. అది లోకైక మత గ్రంథము. సమస్త మానవాళి అనుసరించవలసిన నియమముల గురించి చెప్పిన మహత్ గ్రంథము. సర్వకాలముల యందు, సర్వావస్థల యందు, సకల ప్రాంతముల యందు ఆచరించవలసిన నియమ నిబంధనల గురించి బోధించిన అమూల్య గ్రంథము. భగవద్గీత ఏ ఒక్క దేశానికో ప్రాంతానికో పరిమితం కాదు. మానవాళి అందరూ ఆచరించవలసిన నియమముల గురించి చెప్పినది. ఎటువంటి దుఃఖములో ఉన్నా ఆ దుఃఖము మనని అంటకుండా ఉండటానికి కారణం భగవద్గీత. ప్రపంచ సాహిత్యంలో భగవద్గీతకు సాటి రాగల గ్రంథం మరొకటి లేదు. సంసార సాగరమును దాటటానికి ఒక నావ వంటిది భగవద్గీత. ఇటువంటి గ్రంథరాజము మన భారతదేశమునకు చెందినది కావటం మన అదృష్టము. గీత సాక్షాత్తు పరమాత్మ అవతారముగు శ్రీకృష్ణుడు అర్జునునకు ఉపదేశించిన యోగశాస్త్రము, ఉపనిషత్తు సారము. శ్రీకృష్ణుని వంటి గురువు, అర్జునుని వంటి శిష్యుడు ఈ అనంత విశ్వంలో మరొకరు లేరు. వీరి సంభాషణను వ్యాసమునీంద్రులు అక్షరబద్ధం చేసి మనకు అందించారు. గీతలు ఎన్ని రకాలుగా ఉన్నా భగవద్గీత ఒక ప్రాశస్త్యము గొప్పది. ఈ గీత ద్వాపర యుగాంతములు అంటే కలియుగ ప్రారంభం కాకముందు చెప్పబడినది. కలియుగములో ధర్మం క్షీణిస్తుందని, ఒంటిపాదంతో నడుస్తుందని తెలిసి రాబోవు కలియుగంలో మానవులను ఉద్ధరించడానికి భగవానుడు గీతను అర్జునునకు ఉపదేశించాడు. లేకపోతే ఎన్నో అవతారములను ఎత్తిన పరమాత్మ గీతను కృతయుగంలోనో త్రేతాయుగంలోనో లేక ద్వాపరయుగం మధ్యలోనో ఉపదేశించి ఉండేవాడు. అలా చేయకుండా మానవాళిని ఉద్ధరించడానికి గాను కలియుగ ప్రారంభంలో గీతామృతమును లోకానికి అందించాడు పరమాత్మ. కలియుగములో మానవులకు కలగబోయే శోకములను అంతమొందించడానికి గీత ఎంతగానో ఉపయోగపడుతుంది. గీతను ఎవరెవరు చదవాలి అనే సందేహం వచ్చినప్పుడు ఈ సంసార సాగరంలో ఈదులాడుతున్న ప్రతివారూ చదవతగినది గీత అని చెప్పవచ్చు. సంసార సాగరంలో మునిగిపోతున్న మానవులకు గీత ఒక నావలాగా ఉపయోగపడుతుంది, వారిని ఒడ్డుకు చేరుస్తుంది. ఆధునిక శాస్త్ర విజ్ఞానం మనకు ఎన్నో సౌకర్యాలు కలిగించింది. సుఖంగా జీవనం గడపడానికి ఎన్నో వసతులు సమకూర్చింది. వేగంగా ప్రయాణం చేయడానికి, సుఖంగా ప్రయాణం చేయడానికి సాధనాలు సమకూర్చింది. ఇన్ని సుఖాలు భోగభాగ్యాలు ఉన్నా మానవుడు నిరంతరము ఏదో వెలితితో బాధపడుతున్నాడు.
ఉన్నది చాలదు, ఈ సుఖం కాదు, ఇంకా ఏదో కావాలి అనే మోహంలో పడుతున్నాడు. తన మనస్సు అల్లకల్లోలం చేసుకుంటున్నాడు. ఈ రోజుల్లో ఎంతో ధనం, హోదా, భోగభాగ్యాలు ఉన్న మానసిక శాంతి లేక, ప్రశాంతత లేక ఎంతోమంది బాధపడుతున్నారు. దానికి కారణం వారి అవిద్య. ఈ అవిద్య పోవాలంటే ఉపనిషత్తుల సారం అయిన భగవద్గీతను అధ్యయనం చేయటం ఒకటే మార్గం, మరొక మార్గం లేదు. మనలో కూడా అనునిత్యం మంచి చెడుల మధ్య జరిగే సంఘర్షణే భారత యుద్ధం. మంచి పాండవులు అయితే చెడు కౌరవులు. మనలో సంఘర్షణ తలెత్తినప్పుడు నివారణోపాయం చూపేది భగవద్గీత. మన కన్నీళ్లు తుడిచి ఏడవకు, ధైర్యంగా ఉండు అని వీపు తట్టి ప్రోత్సహించేది భగవద్గీత. భగవద్గీత పూజలో పెట్టుకొని పూజించే గ్రంథం కాదు. భగవద్గీత చదివితే పుణ్యం వస్తుందని, స్వర్గసుఖాలు ప్రాప్తిస్తాయని, సరాసరి మోక్షం వస్తుందని చదవకూడదు. భగవద్గీత కేవలం మోక్షానికి మార్గం చూపుతుంది. ఈ మార్గంలో నడవాల్సింది మనము. అందుకని విద్యార్థి దశ నుండి భగవద్గీతను పాఠశాలలో ఒక పాఠ్యాంశంగా ప్రవేశపెట్టాలి.